నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv. నేను లలిత సహస్ర. అయోధ్య రామ జన్మభూమి వివాద సమయంలో సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్న విషయం మనందరికీ గుర్తే ఉండి ఉంటుంది. ఆ సమయంలో అప్పటి న్యాయమూర్తులు ఒక ప్రశ్న వేశారు, రాముడికి సంబంధించిన వారసులు ఇంకా జీవించే ఉన్నారా అని. అయితే దానికి ఈరోజు సమాధానం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి రాముడి వారసులు ఇంకా బతికే ఉన్నారా? ఉంటే ఎక్కడున్నారు? వాళ్ళని ఎలా గుర్తించాలి? అసలు ఆ విషయాలన్నీ కూడా ఈరోజు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు రామరాజ్య వ్యవస్థాపకులు కె వీరరాఘవరెడ్డి గారు. నమస్కారం అండి.
నమస్కారం తల్లి.
సార్ చెప్పండి, రాముడు ఖచ్చితంగా మన భారతదేశం అయోధ్యలో జన్మించారని శాస్త్రీయంగా ఆధారాలు కొంతమంది అయితే చూపిస్తున్నారు, వారసులు కూడా మన భారతదేశంలో ఉన్నారని అంటున్నారు. కానీ ఏ విధంగా వీళ్ళు వాళ్ళ వారసులు అని చెప్పగలుగుతారు? ఆధారాలు ఎలా ఉన్నాయి? ఎలా గుర్తించాలి అసలు?
రాముణ్ణి ఇక్ష్వాక వంశీయుడు అంటారు కదమ్మా. మనకు వాల్మీకి రామాయణంలో కూడా మరీచి తర్వాత కశ్యపుడు, తర్వాత కశ్యపుడు తర్వాత సూర్యుడు, ఆయన తర్వాత మనువు, మనువు తర్వాత ఇక్ష్వాకు, ఈ పరంపర, ఆ ఇక్ష్వాకు పరంపరలో రాముడు జన్మించాడని. తర్వాత కాలక్రమంలోనే అసలు రాముడి యొక్క గోత్రం ఏమిటి మనం తెలుసుకుంటే, ఇప్పుడుండే గోత్రాలతో సరిపోల్చుకుంటే మనం సహజంగానే రాముడు వారసులను గుర్తించవచ్చు. అయితే ఇప్పుడు కళ్యాణం భద్రాచలంలో కానివ్వండి, వేరే ఎక్కడైనా రాముడు కళ్యాణం చేస్తున్నప్పుడు వశిష్ఠ గోత్రం రాముడిదని చదువుతున్నారు, సీతమ్మది గౌతమస గోత్రం అని చెప్తున్నారు. అంటే జనక మహారాజు పెంచుకున్నారు కదా ఆయన. అయితే ఈ వశిష్ఠ గోత్రం నిజంగా రాముడిదేనా అని మనం తెలుసుకోవాలంటే ఈ వశిష్ఠ కాశ్యప కౌండిన్య గోత్రాల యొక్క మూడు గోత్రాల యొక్క క్షత్రియ ప్రవర, ఋషి ప్రవరలు ఇవి మనం కానీ చూస్తే ఈ కౌండిన్య వశిష్ఠ గోత్రాలు కూడా కాశ్యప పరంపరలోనివే అని తెలుస్తుంది మనకి. డైరెక్ట్గా కశ్యపుడి యొక్క పరంపరలోని ఇక్ష్వాకు అని తెలుస్తుంది కదమ్మా మనకు ఆ పరంపరను బట్టి. కాబట్టి ఇప్పుడు మనం ఏమిటంటే కాశ్యప వశిష్ఠ కౌండిన్య గోత్రాల్లో ఎంతమంది జన్మించుంటే వారందరూ రాముడు వారసులే. కాశ్యప వశిష్ఠ కౌండిన్య గోత్రాల్లో ఎంతమంది జన్మించినా వారందరూ రాముడు వారసులే.
ఎక్కడో ఒక దగ్గర కనిపించుంటారంటారా ఈ కౌండిన్య వారసులు అని?
అయ్యో ఎక్కడో దగ్గర ఏంటమ్మా, ఇప్పుడు మాది మహిపాల గోత్రం, మాది మహిపాల గోత్రానికి మూలం కాశ్యప గోత్రం. మీకు అర్థమైందమ్మా?
అంటే ఇప్పుడున్నటువంటి ఈ గోత్రాలకు మళ్ళీ మూలం ఈ కాశ్యప గోత్రం, కౌండిన్య గోత్రం, వశిష్ఠ గోత్రాలేనా?
అంటే ఒకవేళ ఆ గోత్రం కౌశిక కాకపోతే, మరి కౌశిక అంటే మళ్ళీ కుశవంశం వెళ్ళిపోతుంది. కౌశిక, విశ్వామిత్ర, ధనంజయవన్నీ కుశవంశం భరతవంశాలకు వెళ్ళిపోతాయి. శ్రీవత్సస, మార్కండేయ, జమదగ్ని ఈ గోత్రాలేమో భృగువంశానికి వెళ్ళిపోతాయి. గౌతమస, భరద్వాజ ఈ గోత్రాలేమో అంగీరస పరంపరకు వెళ్ళిపోతాయి. పులస్త్యాది గోత్రాలు పులస్త్య పరంపరకు వెళ్ళిపోతాయి. ఇవి కాకుండా మనం చెప్పుకునే వామనపాల, తీర్థపాల, చక్రపాల, రామనోళ్ళ, పైడిపాల, మహిపాల, ఈ మిగతా ఈ గోత్రాలు నాగుల, ఈ గోత్రాలన్నీ కూడా చక్కగా కాశ్యప గోత్ర పరంపరలో చేరిపోతాయి. అయితే ఈ యొక్క ఇక్ష్వాక వంశంలో కూడా మళ్ళీ ఆయనకి నలుగురు కుమారులు. అక్కడ కూడా మరి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. మనం అనుకున్నాం కదా కశ్యపుడికి 8 మంది భార్యలు, 8వ భార్య పేరు మను.
అవును.
ఇది జటాయు రాముడికి చెప్పినటువంటి వృత్తాంతం. ఆ మనుకి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు జన్మించారని. అలాగే చతుర్వర్ణాల్లో ఈ గోత్రాల్లో ఎవరు జన్మించినా రాముడికి బంధువులే, రాముడు వారసులే వారు.
అవును. అయితే అసలు ఎన్ని వంశాలు ఉంటాయి అంటారు? తెలుసా?
అంటే అట్ట మనకి ప్రధానంగా చెప్పుకుంటే భృగువు పరంపర నుంచి ఎంతమంది వచ్చారో వారందరూ భృగు వంశీయులు.
భృగు పరంపర నుంచి భృగు వంశీయులు.
అది తెలుసుకోవడం కోసం మనం ఆ గోత్రం తెలుసుకోవచ్చు. భార్గవస అంటే భృగు పరంపర, భృగు సంతతి. భార్గవస, శ్రీవత్సస, జమదగ్ని, మార్కండేయ, ఈ గోత్రాలన్నీ భృగు పరంపరలోనివి. ఇక్ష్వాకు పరంపర అంటే మనం కాశ్యప పరంపరలో మనం చూసుకుంటే కాశ్యప, వశిష్ఠ, కౌండిన్య ఈ ప్రధాన గోత్రాలన్నీ కూడా ఆ కశ్యపుడు పరంపరలోనివి. ఆ కశ్యపుడు వంశీయుడే ఈ ఇక్ష్వాకు కూడా అమ్మా. తర్వాత మనకి భరత వంశం అనుకున్నాం కదా మనం ఇందాక అనుకున్నాం.
భరతవంశం.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత, ఓ భరతవంశీ అని పిలిపించుకున్నాడు అర్జునుడు స్వయంగా కృష్ణుడి చేత. ఈ భరతవంశంలో ఎవరు జన్మించున్నారో తెలుసుకోవాలన్నా కూడా ఆ భరతవంశ ప్రవర చెప్తుంది, భరతుడు ప్రవర చెప్తుంది ధనంజయ గోత్ర క్షత్రియ ప్రవర. భరత్, పరీక్షిత్, విష్ణువర్ధన మహారాజ వంశ. కాబట్టి ఈ ధనంజయ పాండవాది గోత్రాల్లో జన్మించిన వారందరూ భరతవంశీయులు. కౌశిక, విశ్వామిత్రాది గోత్రాల్లో జన్మించిన వారందరూ కుశవంశీయులు.
కానీ చాలా కన్ఫ్యూజన్గా ఉంది.
అంటే ఏమీ లేదమ్మా, బ్రహ్మకు 14 మంది కుమారులను జటాయువు చెప్పాడు కదా, ఆ 14 మందిలో ఒక ఆయన మరీచి. ఆ మరీచి పరంపరలో జన్మించిన వారే ఈ ఇక్ష్వాకు కూడా.
ఓకే ఓకే.
ఎలా గుర్తుపడతామంటే కౌండిన్య, కాశ్యప, వశిష్ఠ గోత్రాల్లో వారిని గుర్తుపట్టాలి. ఆ పరంపర అంతా ఇక్ష్వాక వంశీయులే.
ఇదేదో సుమా జీన్స్ ప్రోగ్రామ్ లాగా అలా కనుక గీసినట్టయితే కొద్దిగా ఇంకొద్దిగా అవగాహన వస్తుంది.
అలాగే విశ్వామిత్రుడు చెప్పాడు, మేము మమ్మల్ని అందరినీ కుశవంశీయులు, కౌశికులు అని పిలుస్తారు, మేము అందరూ కుశవంశీయులు, మమ్మల్ని కౌశికులు అని పిలుస్తారు అన్నాడు విశ్వామిత్రుడు. ఆ కౌశిక విశ్వామిత్ర గోత్రాల్లో జన్మించిన వారు అందరూ కుశవంశీయులు.
ఈ గోత్రం అనేది అసలు ఎలా పుట్టిందంటారు?
అమ్మ సహజంగానే మీకు ఒక ఇంటి పేరు ఉంది ఇప్పుడు. ఉందా ఇంటి పేరు ఉందా తల్లి మీకు?
ఇంటి పేరు.
ఇంటి పేరు ఉంది అంటే మీకు తమిళనాడు లాంటి ఏరియాలో తండ్రి పేరు ఇంటి పేరుగా వచ్చేస్తుంది.
అవును.
మనకేమో మన పుట్టిన ఊరిని బట్టో లేకపోతే మన సంప్రదాయాన్ని బట్టి ఇంకో రకంగానో మనకి ఇంటి పేర్లు వచ్చినాయి అమ్మ. సో ఈ ఇంటి పేర్ల కంటే ముందే మనకు ఋషి సంప్రదాయం అంటే సనాతన పూర్వకాలం నుంచి యుగాల క్రితమే ఉంది కాబట్టి సహజంగానే అప్పుడు ఆయుష్ ఎక్కువగా ఉండేది. ఆయుష్ వందలు కాదమ్మా, వేల సంవత్సరాలు జీవించేవారు వాళ్ళు.
వందేళ్ళు.
మనకేమీ అప్పుడు ఈ కంప్యూటర్లు ఈ పనికిరాని ఆహారాలు ఏమీ లేవు. అంత స్వచ్ఛంగా వారు.
తినటం కానివ్వండి, ఏమంటారు విహిత కర్మలు ఆచరించడంలో కానివ్వండి, ఆ కాలాన్ని బట్టి కూడా వారికి ఎక్కువ ఆయుష్ ఉండేది వారికి. సో సహజంగానే ఇప్పుడు మీ ఇంట్లో ఓ పెద్ద ఆయన, మీ ముత్తాత గారు ఉన్నారు. ఆ ముత్తాత గారికి ఒక 100 మంది సంతానం ఉన్నారనుకోండి, 100 మంది సంతానాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి ఆయన? నువ్వు ఎవరి పిల్లోడు, ఎవరి పిల్లోడు, ఈ మనవలో మును మనవలు వచ్చి తాతగారితో చెప్తున్నప్పుడు నువ్వు ఎవరు కొడుకురా నువ్వు అని చెప్పి అడిగారు వాళ్ళు చెప్పాలి.
కష్టమే కదా.
కాబట్టి వాళ్ళకి ముందే గోత్రం ఉండేది.
ఆహా.
ఇప్పుడు మనం మరీచి అనుకుందాం తల్లి, మరీచి కంటే ముందు బ్రహ్మ ఉన్నాడు కదా, ఆ బ్రహ్మదేవుడి సంతానం కదా వీళ్ళందరూ. ఎప్పుడైనా బ్రహ్మ దగ్గరికి వెళ్ళినప్పుడైనా ఇంతమంది సంతానం ఇంతమంది వచ్చినప్పుడు మీరు ఎవరి తాలూకు, మీరు ఎవరి సంతతి, ఆ సందర్భం వచ్చింది అనుకోండి, నేను కాశ్యప గోత్రుడు అంటే కశ్యపుడు సంతత, మా మరీచి మనవడువా నువ్వు, అంత క్లారిటీ ఉంది.
అని అడిగినప్పుడు ఆహా, అర్థమైపోయింది.
మాది భార్గవశ గోత్రం అని చెప్పగానే, ఓ నువ్వు భార్గవ భృగువంశ సంతత మీరు. కౌశిక విశ్వామిత్ర గోత్రాలు చెప్పగానే, ఓ మీరు అందరూ కుశవంశీలా, అందరూ ఆయనకు బంధువులే, అందరూ ఆయన సంతతే, బ్రహ్మ సంతతే.
ఓకే. కానీ అంతమందిని గుర్తుపట్టుకోవడం.
అయినప్పుడు కూడా వీరు మేమెవరో ఏ ఋషి పరంపరలోని వారమో చెప్పడం కోసం పెట్టుకున్న గుర్తు ఈ గోత్రం.
ఓకే ఓకే.
అంటే గోత్రం గురించి మన పెద్దలు చాలా చెప్తారు. గో అంటే ఈ అర్థమని, త్రమ్ అంటే ఈ అర్థమని చాలామంది వివరణ ఇచ్చున్నారు. మనకి ఆ పదం యొక్క అర్థం తీసుకోవడం కంటే కూడా అసలు ముందు ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది,
భావం అసలు ఎందుకు వచ్చింది భావం తెలుసుకోవాలి.
కాబట్టి ఒకరు ఒక అర్థం, ఇంకొకరు ఇంకో అర్థం చెప్పి ఎలా చెప్పినప్పటికీ అసలు గోత్రం అంటే ఇప్పుడు మన ఇంటి పేరు ఉన్నట్టు అప్పుడు మనకి ఏ ఋషి పరంపర ఏ సంప్రదాయం కలిగిన వారమో చెప్పుకోవడం కోసం ఒక ఆనవాలు.
ఈరోజు తెలిసింది. ఇంటి పేరు కూడా అందుకే ఒకప్పుడు ఓ పలానా ఇంటి వారి నుంచా మీరు ఇంతమందిలో గుర్తుపట్టుకోవడానికి పెట్టడం జరిగినట్టే గోత్రం కూడా అంతే.
అంతేనమ్మా, అంతే తల్లి, అంతేనమ్మా.
ఓకే, చాలా చక్కగా చెప్పారండి. Thank you అండి.
నమస్తే తల్లి.